హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. కొత్తిమీర టమాటా పచ్చడి అనేది ఎట్లా తయారు చేయాలో చూపిస్తానండి. ఇలా వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, ఒక్క మీద కూడా అన్నం విడిచిపెట్టకుండా తింటామండి. మనం ఎన్ని కూరలు పప్పులు ఉన్నా సరే ఇలా పచ్చడితో తినే అన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వన్ కామెంట్ పెట్టండి, వన్ లైక్ చేయండి. తయారీ విధానం చూపిస్తున్నానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నా, ప్యాన్లో three four table spoons oil వేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి సరిపడినట్లుగా పచ్చిమిర్చి అనేది వేసుకోండి. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొద్దిగా వేసుకోండి పచ్చిమిర్చి అనేవి. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. అంతేనండి. ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యాక దీన్ని వన్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. అదే ప్యాన్లో ఫోర్ టమాటాలని చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. వాటిని ఆ ప్యాన్లో వేసేస్తున్నానండి. పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి ఇలా ఒకసారి మిక్స్ చేస్తున్నా. ఇది కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా మెత్తబడింది. దీన్ని ఇప్పుడు రెండు కొత్తిమీర కట్టలను తీసుకొని శుభ్రం చేసుకున్నానండి. వాటిని కూడా వేసేస్తున్నాను. ఆ కొత్తిమీర కూడా వేసేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసి అంతా ఇలా ఒకసారి మిక్స్ చేసాక ఇది కొద్దిగా మగ్గుతుందండి, వాటర్ అనేది దిగుతుంది. ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా వాటర్ అంతా పైన పోయినంత ఫ్రై చేసుకున్నాక కొద్దిగా చింతపండు వేసుకుంటామండి దీంట్లో. ఇప్పుడు వాటర్ అంతా పోయింది కదండి, ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది మొత్తం చల్లారాక మిక్సీ జార్లో వేసుకుంటానండి. మొత్తం చల్లారిందండి. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నా. మిక్సీ పట్టేసాక దాన్ని నేను వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. దీన్ని మళ్ళీ నేను తాలింపు అనేది వేసుకుంటా. అలా తాలింపు వేసుకోవటం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న ప్యాన్లో ఆయిల్ వేసుకున్నానండి. కరివేపాకు, తాలింపు దినుసులు వేసుకుంటానండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసి ఆ తాలింపు అనేది ఫ్రై అయ్యాక దీంట్లో పచ్చడిలో వేసేస్తానండి. అంతేనండి,
పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you next video. Bye.